ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మరొక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నీ జీవితంలో అమృత గడియలు మొదలయ్యాయమ్మా. ఈ తండ్రిపై విశ్వాసం ఉంచి పూర్తిగా ఇది విను. తప్పకుండా నువ్వు ఆనందించే శుభవార్త ఇది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు కర్మఫలాలు తీరిన తన బిడ్డల జీవితంలో అమృత గడియలు మొదలవబోతున్నాయని బాబాగారు అంటూ ఉన్నారు. బిడ్డ, నువ్వు తప్పకుండా ఆనందించే శుభవార్తమ్మా ఇది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంతో గొప్ప శుభవార్త అయితే కానీ బాబాగారు ఈ అమృత గడియలు మొదలయ్యాయని తన బిడ్డలకు చెప్పరు. మరి ఆ అదృష్ట గడియలు ఏ విధంగా రాబోతూ ఉన్నాయి, ఏ బిడ్డల జీవితంలో రాబోతూ ఉన్నాయి, ఎవరి యొక్క కర్మఫలాలు తీరిపోయాయని సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా అండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డ, గుర్తుపెట్టుకో, మార్పు అనేది సహజం. నీలో మార్పు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే నీకు ఆనందం కూడా వస్తుంది. మంచి జరిగినా చెడు జరిగినా ఆ దైవ నిర్ణయం అని భావించి అడుగు ముందుకు వెయ్యి. అప్పుడే నీ పనులన్నీ సవ్యంగా సజావుగా సాగుతాయి. నీ జీవితంలో చెడు జరిగిందని బాధపడుతూ కూర్చుంటే మంచి పనులకు నాంది ఎలా పలుకుతావు చెప్పు. చూడు బిడ్డ, ఇప్పుడు నీ మనసులో ఎంతో బాధ గూడు కట్టుకుని ఉంది కదా. అలాంటి సమయంలో కూడా బాధపడవద్దు. తక్షణమే నీ బాబాని గుర్తు తెచ్చుకో. క్షణంలో నేను నీ ముందు వచ్చి నీ బాధంతా తొలగిస్తానమ్మా. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నీ తండ్రిని ధ్యానిస్తూ ఉండు తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, నీకు ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా సరే ఆకలి వేస్తే ఆహారమే కదా తినేది. అలానే నీకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది నీ గుణాన్ని మాత్రమే.
నువ్వు ఎలాంటి కులంలో పుట్టినా అందరూ నీలోని మంచితనాన్ని చూస్తారు బిడ్డ. ఇవన్నీ మానవులు సృష్టించుకున్న వేర్పాట్లు అంతే. భగవంతుడు ముందు అందరూ సమానమే. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. ఎవరో ఏదో అన్నారని నీ మనసు బాధ పెట్టుకోకు. నీకొక విషయం తెలుసా? నీ ముందంటూ ఉన్నారే నేనే గొప్ప అని, కానీ నా మనసులో నువ్వే గొప్ప. నీది ఎంత గొప్ప మతమైనా అందరూ చూసేది మానవత్వం మాత్రమే అని గుర్తుపెట్టుకో. ఇక్కడ ధనం ఉంటే ధనవంతుడంటారమ్మా, దానం చేస్తే భగవంతుడంటారని గుర్తుపెట్టుకో. ఈ విషయం తెలియక చాలామంది ధనవంతులుగానే మిగిలిపోతూ ఉన్నారు. కానీ నువ్వు మాత్రం నేను చెప్పినట్లు చెయ్యి. ఆ భగవంతుని స్థానంలో నువ్వు కూడా ఉండు. ఎందుకో తెలుసా? నీకు ఒక మంచి పేరు వస్తే నీకన్నా నేనే ఎక్కువ సంతోషిస్తాను కాబట్టి. సాయం చేసే గుణం ఉన్నవారు ఎప్పుడూ మంచి స్థానంలోనే ఉంటారు బిడ్డ. బాబా, మీరు ఎప్పుడూ మాతోనే ఉంటూ నన్ను మా కుటుంబాన్ని కాపాడండి తండ్రి అని కోరుకునే నువ్వు ఇకపై సమాజం అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించు. ఇక నీ కుటుంబాన్ని నేను రక్షిస్తానమ్మా. నువ్వు ఇలా మనస్ఫూర్తిగా అడిగే స్థాయికి వచ్చావంటే నీలో దయాగుణం పెరగడమే కాకుండా నువ్వు పూర్తిగా నా భక్తునివి అయిపోతావు. నీలో ఈ మార్పుల కోసమే కొన్ని కొన్ని పరీక్షలు నీకు వస్తూ ఉంటాయి. అవన్నీ తట్టుకోలేక అలసిపోయి, బాబా నాకే ఎందుకు ఇన్ని కష్ట పరిస్థితులు, నాకే ఎందుకు ఇన్ని క్లిష్టంగా సమస్యలు తెచ్చారు అని నా దగ్గర బాధపడుతూ ఉంటావు. ఇవన్నీ కూడా నువ్వు బాగుండాలనే చేస్తున్నానమ్మా. బాబా అందరూ బాగానే ఉన్నారు, కానీ నేను మాత్రం ఎలాంటి మార్పు లేకుండా అలానే ఉన్నాను తండ్రి. నన్ను కూడా ధనవంతులను చేయండి బాబా, నేను కూడా ఆనందంగా ఉంటాను అని నువ్వు ఎంతగానో నన్ను కోరుకుంటున్నావు, అవునా? సరే బిడ్డ, ఇక నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాబోతోంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఉన్న దాంట్లోనే సర్దుకొని తృప్తిపడు. ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా సరే మనశ్శాంతి ఉంటే ఎక్కడైనా ఆనందంగా గడిపేయవచ్చు. లేని దానికోసం ఆరాటపడకు. నువ్వు ఎలా సంతోషంగా ఉండగలవో ఆలోచించు.
నీకే సమాధానం దొరుకుతుంది. చూడమ్మా, ఏ రోజు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు బిడ్డ. కాబట్టి నువ్వు కూడా కాలానికి తగ్గట్లుగా మారుతూ ఉండు. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఈ జీవితం అనేది అన్నింటినీ పరిచయం చేస్తుంది తల్లి. తిండి లేని రోజులను, తినడానికి సమయం దొరకని రోజులను, నిద్రలేని రాత్రులను, నిద్ర పట్టని రాత్రులను, ఓటములు, గెలుపులు, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, తోడుగా ఉండే బంధాలను, ఏడిపించే చుట్టాలను, ఒంటరిగా బాధపడే క్షణాలను, ఇలా ఎన్నింటినో నీ జీవితం నీకు పరిచయం చేస్తుంది. ఇవన్నీ నీకు నచ్చకపోయినా నువ్వు వాటిని ఎదుర్కోవాల్సిందే. అన్నింటినీ దాటి తీరాల్సిందే బిడ్డ. అలా కాకుండా నాకే ఎందుకిలా జరిగిందని బాధపడుతూ కూర్చుంటే అక్కడితో జీవితం ఆగిపోతుంది. గుర్తుపెట్టుకోమా, తినే ఆహారంలో విషం ఉంటే ఎంత ప్రమాదమో అలానే చెవిలో ఒక వార్త ఉన్నా కూడా అంతే ప్రమాదం. తినే విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటావో వినే మాట కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. నీకు వచ్చే కొన్ని ఆపదలకు కారణాలు కూడా నువ్వు వినే కొన్ని మాటలే బిడ్డ. ఒక్కసారి ఆలోచించు. నువ్వు వినే కొన్ని మాటల వల్ల నీ స్వభావమే మారిపోతూ ఉంది. కాబట్టి చాలా వరకు కూడా మంచి మాటలే వింటూ ఉండు. చెడు చెప్పేవారికి దూరంగా ఉండు. జాగ్రత్త తల్లి. ఒకరిని దూషించడం చాలా పెద్ద తప్పమ్మా. మాట్లాడే మాట జాగ్రత్త. నిజం మాత్రమే మాట్లాడు. నీకు అంతా శుభమే కలుగుతుంది. నిజాయితీగా ఉండు బిడ్డ. కష్టాలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని తలుచుకొని బాధపడకు. ప్రశాంతంగా ఉండు. భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తిపడు. నీ సాయి చెప్పింది అర్థమైందా తల్లి? ఇకనైనా నిన్ను నువ్వు మార్చుకో. జీవితం అద్భుతంగా ఉంటుందమ్మా. అంత అద్భుతంగా ఉండేలా ఈ తండ్రి చేస్తాడు. నువ్వు కేవలం నేను చూపించిన దారిలో నడువు చాలు. ఇక నీ నుండి నేను ఏమీ కోరను.
నేను నీతో పాటే ఉంటూ నీకు అన్ని వేళలా సహాయ సహకారాలను అందిస్తానమ్మా. నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా రక్షిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ. ఈ తండ్రి ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత గొప్ప విషయమో కదా అండి ఈరోజు బాబాగారు తన బిడ్డలకు అందించింది. ఈరోజు బాబాగారు తన మాటలతో మనలో మన మనసులో ఉన్నటువంటి ఆ భయాందోళనను పారద్రోలేశారు. మనం ఎలా ఉండాలో చెప్పారు. బాబాగారు ఒక మాట అన్నారు, తల్లి నువ్వు నేను చూపించిన మార్గంలో నడువు చాలు, ఇక నీ నుంచి నేను ఏమీ కూడా ఆశించను, అలా ఉంటే చాలు, నీతో పాటు నీ కుటుంబానికి కూడా రక్షణగా నేను నిలబడిపోతానమ్మా అని బాబాగారు చెప్తూ ఉన్నారు. బాబాగారు రక్షణగా ఉన్నారు అంటే ఆ జీవితం అంతా సంతోషమే, ఆనందమే. ఎందుకంటే ఎలాంటి చీడ పీడలు కానీ కీడు కానీ ఎటు వైపు నుంచి కూడా మన దగ్గరికి రాదు, వచ్చే సాహసం చేయదు. ఎందుకంటే మన చుట్టూ కూడా ఆ తండ్రి ఉన్నారు. విశ్వాన్నే రక్షించేటువంటి ఆ తండ్రి మనకు కాపలాగా ఉండబోతున్నారండి. మరి అంత పెద్ద శక్తిని, ఆ అతీతమైనటువంటి శక్తిని ఎదుర్కోవడం వీటికి సాధ్యమేనా? కాదు కదా. ప్రతి ఒక్క బిడ్డకి కూడా తన రక్షణను అందిస్తారండి. దాని నుంచి బాబాగారు తన బిడ్డలను కోరేది ఒకే ఒక్కటి, తన మార్గంలో నడవమని, అంతే. చెప్పుడు మాటలు వినొద్దు, మీరు ప్రశాంతంగా సంతోషంగా ఉండండి, ఎప్పుడూ కూడా కీడుని తలచొద్దు అని మాత్రమే బాబాగారు అంటూ ఉన్నారు. ఏదైనా కోరిక నన్ను కోరినప్పుడు మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి, శ్రద్ధ సబూరితో ఉండండి. ప్రతి దానికి కొంత సమయం పడుతుందమ్మా. ఆ సమయం రాగానే ప్రతి ఒక్క బిడ్డ కోరిక తీర్చే బాధ్యత నాది. మీ కోరికలు తీరకుండా ఉండవు తల్లి, దానికంటూ కొంత సమయం ఉండాలి, ఆ సమయం అంతా మీరు వేచి ఉండాలని బాబాగారు చెప్తూ ఉన్నారు. బాబాగారి మాటలలో ఉన్న అంతరార్థాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. బాబాగారు మనకు పదే పదే ఈ మాటలు మనకు ఎందుకు చెబుతున్నారో, మనకే ఎందుకు చెబుతున్నారో ఒకసారి ఆలోచించండి. మనం ప్రతిరోజు బాబాగారి దగ్గరకు వెళ్ళి ఎన్నో ప్రార్థనలు పెడుతూ ఉంటాం. ఆ తండ్రి పాదాల దగ్గర శరణాగతి పొందుతూ ఉంటాం. తండ్రి నాకు ఈ కోరిక నెరవేర్చు అని ఎన్నోసార్లు బాబాగారి దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటాం. కానీ అది ఆలస్యం అవడానికి గల కారణాన్ని గ్రహించండి. మన కర్మఫలాలు తీరిన రోజు మనం అడగకపోయినా బాబాగారు దాన్ని తీసుకొచ్చి మన దగ్గర పెడతారు. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూనే ఉన్నాం, బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప జీవితాన్ని అందిస్తారు అని. అది మన ఊహకి కూడా అందదండి. మనం కలలో కూడా ఊహించం నా జీవితం ఇంత అద్భుతంగా ఉంటుందా అని. అంత గొప్ప జీవితాన్నే ఆ తండ్రి మనకు అందిస్తారు. దీనికి అంతటికీ మనం చేయవలసింది ఏంటంటే కొంచెం సహనంగా ఉండటం, బాబాగారు చూపినటువంటి ఆ మార్గంలో నడవటం. ఇవి తప్ప మనం ఇంకేం చేయాల్సిన అవసరం లేదు.
మనం ఏ లక్ష్యాన్ని అయితే పెట్టుకున్నామో ఆ లక్ష్యం కోసం ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉండాలి. దాంట్లో విఫలం కాకూడదంతే. మీరు మీ లక్ష్యాన్ని చేరుకునేటువంటి మార్గంలో ఎన్నోసార్లు ఓడిపోవచ్చండి, ఓటమిని చవి చూడొచ్చు. కానీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకూడదు. ఎన్ని ఓటములు ఎదురైనా సరే ముందడుగే వేయాలి. మీ లక్ష్యం వైపు ప్రతిరోజు ఒక్క అడుగైనా పడుతూ ఉండాలి. తప్పకుండా మీ లక్ష్యాన్ని చేరుకునే బాధ్యత బాబాగారు తీసుకుంటారు. ఆ తండ్రి మన వల్ల కాకపోతే మన చేతిని పట్టుకుని ఆయనే స్వయంగా తీసుకెళ్ళిపోతారు. మనం ఏదైతే లక్ష్యాన్ని కోరుకున్నామో ఆ లక్ష్యం వైపు ఆ తండ్రి మన చేతిని పట్టుకుని తీసుకెళ్ళిపోతారండి. కానీ మనలో శక్తి ఉన్నంత వరకు, మనలో సామర్థ్యం ఉన్నంత వరకు పోరాడాలి. అదొక్కటే బాబాగారు మనకు చెప్పేది. ఓడిపోవడం తప్పు కాదండి, ప్రయత్నించకపోవడం తప్పు. నీ ప్రయత్నాన్ని నువ్వు చెయ్యి, సహనంగా ఉండు. ఏ సమయానికి ఏది నీ దగ్గరకు రావాలో అది నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తానమ్మా అని బాబాగారు చెబుతూ ఉన్నారు. బాబాగారి మాటలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఏ బాబా బిడ్డకి కూడా అన్యాయం జరగదండి. ప్రతి బాబా బిడ్డకి న్యాయమే జరుగుతుంది. ఆ తండ్రి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన పుష్కలంగా ఉంటాయి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.